ఫలక్నుమా ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నారని ఫోన్ కాల్ రావడంతో పోలీసు శాఖ అలర్ట్ అయింది. ఘట్కేసర్ వద్ద రైలును ఆపేసి ప్రత్యేక బృందాలు తనిఖీ చేస్తున్నాయి. ఆర్పీఎఫ్, జీఆర్పీ సిబ్బందితో కలిసి తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. సుమారు గంట నుంచి ప్రతి ఒక్క బోగీని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిటీ ప్రూఫ్ అడిగి మరీ పరిశీలన చేస్తున్నారు. హౌరా నుంచి సికింద్రాబాద్ వస్తున్నటువంటి ట్రైన్లో ఒక భయాందోళన కలిగించేటువంటి వార్తతో ఒక్కసారిగా ప్రయాణికులు ఉలిక్కిపడ్డారు. ఫలక్నుమా ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నారని ఒక ఫోన్ కాల్ వచ్చింది, తీవ్ర కలకలాన్ని రేపింది. ఫలక్నుమా ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నారన్న విషయం ఎప్పుడైతే ఫోన్ కాల్ ద్వారా పోలీసులకు తెలిసిందో వెంటనే అప్రమత్తమైపోయింది పోలీసు శాఖ. ట్రైన్ని ఉన్న పళంగా అక్కడే ఆపివేశారు. ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో రైలును ఆపేసి పూర్తిగా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి మీరు స్క్రీన్లో కూడా చూడొచ్చు. ఆర్పీఎఫ్ సిబ్బంది, జీఆర్పీ సిబ్బందితో కలిసి తెలంగాణ పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ప్రతి ఒక్క ప్రయాణికుడి ఐడెంటిటీ ప్రూఫ్ను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఒక గంట సేపటి నుంచి తనిఖీలు జరుగుతున్నాయి. చాలా గంట సేపటికి పైగా ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో ఆ ట్రైన్ అనేది ఆగిపోయింది. ప్రయాణికులు కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినప్పటికీ ప్రయాణికుల భద్రత దృష్ట్యానే పోలీసులు, జేఆర్పీ సిబ్బంది, ఆర్పీఎఫ్ సిబ్బంది అందరూ కూడా టీమ్గా ఏర్పడి ప్రతి ఒక్క బోగీని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అనుమానం ఎవరైనా ఉంటే వాళ్ళని అదుపులోకి తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా స్పష్టంగా ప్రతి ఒక్క భోగిలోకి వెళ్ళి కూడా పోలీసులు తనిఖీ చేస్తున్నటువంటి దృశ్యం మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అందరినీ ఆరా తీస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీ ఆధార్ కార్డు ఏమైనా ఉందా, మీ ఐడెంటిటీ ప్రూఫ్ ఏమైనా ఉందో ఒక్కసారి చూపించండి అంటూ అడుగుతా ఉన్నారు, తనిఖీలు చేస్తున్నారు. ఇప్పటికి దాదాపు కొన్ని బోగీలు తనిఖీలు కూడా పూర్తయిపోయినాయి. మరికొన్ని బోగీలు తనిఖీ చేస్తే ట్రైన్ ముందుకు కదిలే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ట్రైన్ ముందుకు కదిలే పరిస్థితి లేదు. ఈరోజు ఉదయాన్నే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఈ ఫలక్నుమా ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నారు, ఉగ్ర కుట్రను భగ్నం చేయండి, ఆ ట్రైన్ ఆపి తనిఖీలు చేయండి అంటూ ఒక ఫోన్ కాల్ వచ్చింది. వెంటనే ఫోన్ కాల్ రాగానే అప్రమత్తమైపోయారు పోలీసులు. వెంటనే ఆ ట్రైన్ని ఘట్కేసర్లోనే ఆపేసి తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. గంటన్నరకు పైగా ఘట్కేసర్ రైల్వే స్టేషన్లోనే ఫలక్నుమా ట్రైన్ అనేది నిలిచిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి ఉగ్ర కోణం గురించి, ఉగ్రవాదుల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇటీవల కాలంలో ఎలాంటి సంఘటనలు జరిగాయో మనకు తెలుసు. రాయచోటిలో అక్కడ ఇద్దరు ముస్లిమ్స్ అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలకు సన్నాహాలు చేస్తున్నటువంటి సమాచారం పోలీసులకు అందడంతో వాళ్ళని అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ స్థానికులుగా వాళ్ళు అక్కడ నివసిస్తూ అక్కడ వాళ్ళతో, స్థానికులతో, రాయచోటి వాసులతో కలిసిపోయి అక్కడ చుట్టుపక్కల వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేసుకుని కొన్ని సంవత్సరాలుగా అక్కడే ఉన్నారు, ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నారు. కానీ వీళ్ళు స్లీపర్ సెల్స్, వీళ్ళ దగ్గర ఉగ్ర సాహిత్యానికి సంబంధించిన వస్తువులు ఉన్నాయి, బాంబు తయారీ చేయడా చేయడానికి అవసరమైనటువంటి వస్తువులు ఏం కావాలో అవి వాళ్ళ ఇంట్లో కూడా దొరికిన పరిస్థితి. రాయచోటి అక్కడ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి. గతంలో ఆ విషయం బయటికి రావడంతో అందరూ కూడా షాక్ అయిపోయిన పరిస్థితి ఉంది. అంతకుముందు విజయనగరంలో ఏం జరిగిందో మనం చూసాం. విజయనగరంలో కూడా ఇద్దరు వ్యక్తులు డైరెక్ట్గా ఇంటర్నెట్ ద్వారా ఉగ్ర సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా మారిపోయి వాళ్ళు ఏం చెప్తే అది చేశారు. విజయనగరంలో ఇది బయటపడింది. గతంలో ఉగ్ర కుట్ర అంటే మెట్రో సిటీస్లోనే ఉండేవాళ్ళు. హైదరాబాద్లోనో, బెంగళూరులోనో, ముంబైలోనో ఇక్కడ తలదచ్చుకుని స్లీపర్ సెల్ లాగా ఉండి ఏదో కుట్ర చేసే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు జిల్లాలకు కూడా పాకిపోయిందని చెప్పి ఆ విజయనగరం విషయం బయటికి రాగానే బయటకు వచ్చింది, తెలిసింది. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్లో ఉన్న వాళ్ళతోనో, లేకపోతే సౌదీలో ఉన్న వాళ్ళతోనో, ఇంకొక ఎక్కడో అరబ్ కంట్రీలోనో ఉగ్రవాదులు ఎవరైతే ఉంటారో, అలాంటి ఆలోచనలు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళతో సంబంధాలు పెట్టుకుని వాళ్ళతో సన్నిహితంగా మెలిగి వాళ్ళు ఏ విధంగా ఉగ్రవాదం వైపు పురుగొల్పే విధంగా వాళ్ళు మాట్లాడితే దానికి వీళ్ళు ఎస్ అని చెప్పి, మీరు చెప్పింది కరెక్ట్ అని చెప్పి ఈ విధంగా వాళ్ళకి లొంగిపోయి ఉగ్రవాదులుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉగ్ర కుట్రలకు పాల్పడే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ వస్తుంది. విజయనగరంలో కూడా వాళ్ళని అరెస్ట్ చేశారు పోలీసులు హుటాహుటిన. ఇక్కడ రాయచోట్ల కూడా వాళ్ళని అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అందుకే ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎన్ఐఏ కూడా ఏజెన్సీలు అన్ని చోట్ల ఒక్క మెట్రో సిటీస్కే పరిమితం కాకుండా ద్వితీయ శ్రేణి పట్టణాలు, గ్రామాల్లో కూడా ఎక్కడ అనుమానం ఉన్నా సరే తనిఖీలు చేస్తున్న పరిస్థితి ఉంది.